హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో సోషల్ చేయమని చెప్తున్నారు. ఇప్పటివరకు తెలుగు రాశారు కదా, ఎల్పీ సెట్ అది మళ్ళీ సెకండ్ రోజు ఏదో ఉంది. సో ఇప్పుడు తెలుగు మొత్తం అయిపోయిన వాళ్ళు ఖచ్చితంగా సోషల్ వీడియోస్ చేయమని చెప్తున్నారు. ఒక 2-3 రోజులు, 4-5 రోజులు కూడా ఉంది కదా మేడం, 30th రోజు ఉంది అండ్ ఫస్ట్ రోజు ఉంది కాబట్టి చేయమంటున్నారు, అందుకే చేస్తున్నానండి. ఒక్కసారి దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ కామెంట్స్ రాస్తూ లైక్ చేస్తూ షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్ ఎగ్జామ్స్ అయిపోయినా ఛానల్ ఇలాగే కంటిన్యూ అవుతుందండి. ఇంకా వచ్చే జాబ్ క్యాలెండర్స్ కానీ ఇంకా వచ్చే ఎగ్జామ్స్కి దయచేసి కంటిన్యూ చేయండి. అండ్ ఇక్కడ ఇది పుస్తకం పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి ఎక్కడైనా ప్రింటింగ్ మిస్టేక్స్ ఉన్నా లేకపోతే స్పెల్లింగ్స్ మిస్టేక్ ఉన్నా ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. చాలామంది ప్రిపేర్ అయ్యి ఉన్నారు కాబట్టి కరెక్ట్ ఆన్సర్ తప్పకుండా దొరుకుతుంది. ఇంకొకటి, నేను స్పష్టంగా పలకకపోయినా అండ్ నేను ఎక్కడైనా రాంగ్ పెట్టినా మీకు కనిపిస్తుంది కదా, నేను రాంగ్ పెట్టినా దయచేసి <laughs> ఇగ్నోర్ చేయండి. నేను స్పష్టంగా పలకకపోయినా ఇక్కడ నా మిస్టేక్ అయితే ఓకేనా. ప్రింటింగ్ మిస్టేక్స్ ఉంటే దయచేసి ఆన్సర్ మాత్రం ఇవ్వండి, ఓకేనా. ప్లీజ్ లైక్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, దయచేసి లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. ఓకే, ముందుగా ఇది 9th క్లాస్లో 1st lesson అండి. లెసన్ వైజ్గా పెట్టేస్తాను వీడియోస్, త్వర త్వరగా చూడండి, త్వర త్వరగా పెట్టుకుందాం, ఓకేనా. భూమి గోళాకారంగా ఉందని, ఉజ్జయిని గుండా భూమధ్య రేఖ పోతుందని ఈ క్రింది ఏ ప్రాచీన భారతీయ గ్రంథం తెలుపుతుంది? సో ఆన్సర్ is సూర్య సిద్ధాంతం. సూర్య సిద్ధాంతం. పెద్ద విస్ఫోటనంతో ఎన్ని బిలియన్స్ సంవత్సరాల క్రితం విశ్వం ఆవిర్భవించింది? సో 13.7 బిలియన్. ఓకే, 13 7 13 7 గుర్తుపెట్టుకోండి, 13 7. భూమి స్థితి ఒక రేఖాంశం మీద, ఒక నిమిషం అండి, ఒక నిమిషం. భూమి స్థితి ఒక రేఖాంశము మేర జరగటానికి ఎన్ని నిమిషాలు పడుతుంది? సో ఆన్సర్ వచ్చేసి 4 నిమిషాలు. హైదరాబాద్ నగరం ఏ ఏ అక్షాంశాలు రేఖాంశాల మధ్య కలదు? ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అండి, డి. 17 38 డిగ్రీలు ఉత్తర అక్షాంశం మరియు 78.48 తూర్పు రేఖాంశం. ఇట్లా గుర్తుపెట్టుకోరు హైదరాబాద్ అని వస్తే. ఇది 8, ఈడ 8 ఉంది. ఓకే, 78 48, ఈడ కూడా 8 ఉంది. సో ఇట్లాంటి ఆప్షన్ వస్తే కొంచెం ఐడియా ఉంటుంది చూడండి, ఓకేనా. 8 8 ఇక్కడ ఉన్నాయి. సో ఇక్కడ 7 8 3, ఒక్కసారి ఇట్లా చూసుకోండి, ఓకేనా. తర్వాత అలెగ్జాండ్రియా గుండా పోయే మధ్యాహ్న రేఖ గురించి ఈ క్రింది వారిలో ఏ ప్రాచీన భారతీయ శాస్త్రవేత్త ప్రస్తావించాడు? సో ఐదవది వరహమిహిరుడు, ఇదిగోండి. తర్వాత భూకేంద్రక సిద్ధాంతము ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు?
సో ఆన్సరు భూకేంద్రక సిద్ధాంతమును ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? Answer is Ptolemy. సూర్యుని చుట్టూ గంటకి భూమి తిరిగే వేగం ఎంత? సూర్యుని చుట్టూ భూమి గంటకు భూమికి తిరిగే వేగం ఎంత? గంటకి భూమి తిరిగే వేగం ఎంత? సో ఏడవది సి అండి, 1.07200. ఇట్లా గుర్తుపెట్టుకోండి. ఓకే, 1 0 107 200, 107. సూర్యుని చుట్టూ గంటకి భూమి తిరిగే వేగం 107 200, 107 200. ఓకేనా? 100. మనము చదివేటప్పుడు సోషల్ బాగానే అనిపిస్తుంది అండి. కొంచెం మనం ప్రాక్టీస్ చేసేటప్పుడే ఇలాగ లాటినా గ్రీకా, లాటినా గ్రీకా అన్నట్టు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం. తప్పకుండా నేను ఒక్కొక్క లెసన్ లెసన్ వైజ్గా ఇలా పెడతాను. మీరు లెసన్ చదువుకుంటూ ఇవి ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? మీకైనా ఇవి 4-5 రోజులలో ఎంత కావాల్సి వస్తే అంత చదవండి. చదివింది క్లారిటీగా ఉంటే కొన్ని అయినా కరెక్ట్గా పెట్టగలుగుతాం. సో ఎనిమిదవది ఎర్త్ ఏ భాషా పదం అని ఇచ్చాడు. ఆన్సర్ వచ్చేసి ఎయిత్ వన్ ఏ, గ్రీకు భాష. గ్రీకు భాష. భూప్రవారం నందు ప్రవాసం ప్రవారమా ప్రవాసమా నందు ఈ రసాయనాలు కలవు. బి సిలికేట్లు. సిలికేట్లు. పాంజియా అనేది ఏ భాషా పదం? సి గ్రీకు పదం. పాంజియా అనేది ఏ భాష పదం? గ్రీకు పదం. పాంజియా అనే మహాఖండం లారెన్సియా, గోండ్వానా భూమి అనే రెండు భాగాలుగా విడిపోయిందని ఏ శాస్త్రవేత్త ప్రతిపాదించాడు? సో ఇందులో చాలా క్వశ్చన్స్ ఉన్నాయి కదండి. పాంజియా అనేది రెండు భాగాలుగా ఏవి? లారెన్సియా, గోండ్వానా. ఇది ఒక క్వశ్చన్. లారెన్సియా, గోండ్వానా అనేవి ఏ ఖండము అని అంటే పాంజియా అనే ఖండము. తర్వాత ఇది ఏ శాస్త్రవేత్త ప్రతిపాదించాడు అని అంటే సో 11 వచ్చేసి Wegener. Wegener answer is Wegener. Okay. Laurentia భూమికి సంబంధించని దానిని గుర్తించండి. గుర్తించండి. చాలా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నట్టున్నాయి చూడండి. నేను ఫ్లోయింగ్లో చదివేస్తానండి, మీరు కొంచెం దయచేసి ఇది స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి, ఆన్సర్ మిస్టేక్ ఉంటే చెప్పండి. 12వది డి అండి, భారతదేశము భూమికి సంబంధించిన సరికానిది, సంబంధించని, ఇగో సంబంధించని దానిని, సంబంధించింది అంటే భారతదేశం అట ఆన్సర్. భారతదేశం అని ఉంది ఈడ. తర్వాత గ్రీన్లాండ్, ఉత్తర అమెరికా, యురేషియా. ఓకే, యురేషియా. రేఖాంశం ఈ లాటిన్ పదం నుండి వచ్చింది. లాంగిట్యూడో. లాంగిట్యూడో. భారత ప్రామాణిక రేఖాంశమును గుర్తించండి. బి 82.5 తూర్పు రేఖాంశము. ఓకే, సో ఘన రూపంలో ఉండే భూమి యొక్క లోపలి భాగం ఎన్ని కిలోమీటర్ల వరకు ఉంటుంది? ఘన రూపంలో ఉండే భూమి యొక్క లోపలి భాగము ఇదిగోండి, 100 నుంచి 6376 కిలోమీటర్లు. ఓకేనా? ఘన రూపంలో ఉండే భూమి యొక్క లోపలి భాగం ఎన్ని కిలోమీటర్లు? 636 కిలోమీటర్లు. చూడండి ఒక్కసారి, కరెక్టేనా? మెసోజోయిక్ అనగానేమి? మెసోజోయిక్ అనగానేమి? మాధ్యమిక జీవ మహాయాగం. మాధ్యమిక జీవ మహాయాగం. వెజినర్ పాంజియా ప్రకారం భారతదేశం డాష్లో ఉంది. గోండ్వానా భూమి. 0 డిగ్రీ రేఖాంశం వద్ద సోమవారం మధ్యాహ్నం అయినప్పుడు 180 డిగ్రీల రేఖాంశం వద్ద ఎంత సమయం అవుతుంది? 18 ఎంత అవుతుంది? అర్ధరాత్రి 12 గంటలు అవుతుంది. అర్ధరాత్రి 12 గంటలు అవుతుంది. సూర్య కేంద్రక సిద్ధాంతమును ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? కోపర్నికస్. సో ఇవన్నీ మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇవ్వచ్చు. అండ్ మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇస్తాడు, సరికానిది సరి అయినవి ఇవ్వచ్చు. ఇలా స్టేట్గా రాకుండా కనీసం అందులోనే వస్తాయి. సో ఇనుము, నికెల్ వంటి భార ఘన పదార్థాలు ఏ పొరలలో ఉంటాయి? భూకేంద్ర మండలము. భూకేంద్ర మండలం. ఎవరి ప్రకారం మానవ చరిత్ర అంతా పసుపుపచ్చ వృత్తంలోని చిన్న చుక్కలో జరిగింది? ఈ చిన్న చుక్కనే మనము భూమి అని మనము పిలుస్తున్నాము. దీనిని పాలిపోయిన నీలం చుక్క అంటారు. Carl Sagan. Carl Sagan. Carl Sagan. భారత ప్రామాణిక రేఖాంశానికి గ్రీనిచ్ రేఖాంశానికి మధ్య ఎంత సమయం తేడా ఉంటుంది? 5.5 గంటలు. 5.5 గంటలు. పాంజియా అనగా మొత్తం భూమి. ఆన్సర్ is మొత్తం భూమి. ఒక్కొక్క కాలమండలం ఎన్ని డిగ్రీల రేఖాంశముల మేర ఉంటుంది? 15 డిగ్రీల. 180 డిగ్రీల రేఖాంశాన్ని ఈ విధంగా పిలుస్తారు. Anti meridian. Okay. 0 degree రేఖాంశం దేశం గుండా పోతుంది. ఇంగ్లాండ్.
10 డిగ్రీల తూర్పు రేఖాంశం వద్ద సూర్యుడు నడినెత్తిన ఉన్నప్పుడు అక్కడ సమయం 12 గంటలు మధ్యాహ్నం అయినా 9 డిగ్రీల తూర్పు రేఖాంశం వద్ద సమయం ఎంత అవుతుంది? 11 గంటల 56 AM అంటే, PM అంటే నైట్, ఏ అంటే ప్రొద్దున. ఖండ చలన సిద్ధాంతమును ప్రతిపాదించిన ఆల్ఫ్రెడ్ వెజినర్ ఏ దేశానికి చెందిన వాతావరణ భూభౌతిక శాస్త్రవేత్త? జర్మనీ. వెనిగర్ జర్మనీ, వెనినర్, వెజినర్ అండి. ఈ వెజిటేబుల్స్ జర్మనీ, జీ జీ ఇట్లా గుర్తుపెట్టుకోరు. వెజినర్ జర్మనీ, వెజినర్ జర్మనీ. సో భూమి ఘనపరిమాణంలో ప్రవారం ప్రవాసం ప్రవారమా అయితే ప్రవాసం పొర శాతం ఎంత అని అడుగుతున్నాడు. సో 16%. గోండ్వానా భూమికి సంబంధించనిది, గోండ్వానా భూమికి సంబంధించనది. సో ఇక్కడ ఇక సంబంధించినది ఏది? ఏ గ్రీన్లాండ్ అంటే సంబంధించింది అరేబియా, ఆస్ట్రేలియా, మలేషియా. తర్వాత లండన్లో ఉదయం 10 గంటలకు ప్రసారమైన బీబీసీ వార్తలను మన దేశంలో ఎన్ని గంటలకు వినగలుగుతారు? మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు. భూమధ్య రేఖను కలుపుకొని కొన్ని మొత్తం ఎన్ని అక్షాంశాలు కలవు? సి 181. భూపటలంలో ప్రధానంగా ఉండేవి. సో ఆన్సర్ is రాళ్ళు. ఎర్త్ యొక్క అర్థము నేల, మట్టి, పొడి నేల. నేల, మట్టి, పొడి నేల. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ తన స్థితిని 10 డిగ్రీల వరకు మార్చుకుంది. అప్పటికి ఎంత సమయం పట్టి ఉంటుంది? 40 నిమిషాలు. క్రింది అంశాలలో సరికానిది. సి సరికాదట. మరి కరెక్ట్ అనేది భారతదేశ ప్రామాణిక రేఖాంశము 82.5 డిగ్రీ తూర్పు రేఖాంశము, 180 డిగ్రీ రేఖాంశము యాంటీమెరిడియన్ రేఖాంశము. భూమి 1 డిగ్రీ రేఖాంశం మేర జరగడానికి 4 నిమిషాల సమయం పడుతుంది. ఓకే. లాటిట్యూడ్ ఏ భాషా పదం నుండి వచ్చింది? ఇంగ్లీష్. లాటిట్యూడ్ ఏ భాష పదం? ఇంగ్లీష్ గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు మనం గ్రీకు, లాటిన్ అది రాస్తాం కదా, ఇంగ్లీష్కి యాటిట్యూడ్ బాగుంటుంది. లాటిట్యూడ్ కదా, ఇంగ్లీష్ భాషకు యాటిట్యూడ్ బాగుంటుందని గుర్తుపెట్టుకోరు. ఓకే, యాటిట్యూడ్కి ఇంగ్లీష్ బాగుంటుంది. మొత్తం రేఖాంశాల సంఖ్య, మొత్తం రేఖాంశాల సంఖ్య సి 300.
360. భారతదేశం తూర్పు పశ్చిమ ప్రాంతాల మధ్య ఎంత సమయం తేడా ఉంది? 60 నిమిషాల తేడా. అక్షాంశాలకు మరొక పేరు చెప్పిరా? పైవన్నీ. సమాంతర రేఖలు, వృత్తాలు, ఊహాజనిత రేఖలు. భూమి ప్రారంభంలో ఈ విధంగా ఉండేది. వేడి ద్రవం. భూమి ఘనపరిమాణంలో భూపటల పొర శాతం సి 1%. సో ఒక పటంలో అక్షాంశాలు రేఖాంశాలతో ఏర్పడే గ్రిడ్ వలన ఉపయోగం. సో ఆన్సర్ వచ్చేసి డి, ప్రదేశాన్ని గుర్తించడం, వాతావరణం తెలుసుకోవచ్చు, అక్కడి సమయం తెలుసుకోవచ్చు. భూమి ఘనపరిమాణంలో భూకేంద్ర మండలం పొర శాతము 83%, 83%. 150 డిగ్రీల పశ్చిమ రేఖాంశం వద్ద సోమవారం రాత్రి 10 గంటలు అయినప్పుడు 150 డిగ్రీల తూర్పు రేఖాంశం వద్ద సమయం ఎంత అగును? మంగళవారం సాయంత్రం 6 గంటలు అగును. భారత ప్రామాణిక రేఖాంశాన్ని గ్రీనిచ్ రేఖాంశానికి మధ్య గల వ్యత్యాసము 5.5 గంటలు. ఇవి లెక్కలు వేసుకోరు, ఎంతసేపు వేసుకుంటారు. భూమి మీద మానవాళి ఎన్ని సంవత్సరాల క్రితం ఉద్భవించింది? సుమారు 1,00,000కు పైగా. సో ఒక కాలమండలానికి మరొక కాలమండలానికి ఎంత సమయం తేడా ఉంటుంది? 60 నిమిషాలు. అక్షాంశము ఈ లాటిన్ పదం నుంచి వచ్చింది. లాటిట్యూడో. అక్షాంశము ఈ లాటిన్ పదం నుంచి వచ్చింది. లాటిట్యూడ్ వేరే, లాటిట్యూడో వేరే. లాటిట్యూడో అంటే లాటిన్ భాష, లాటిట్యూడో లాటిన్ భాష. లాటిట్యూడ్ అంటే మనం ఇప్పుడు ఇంతకుముందు అనుకున్నాం కదా, ఇంగ్లీష్. సో ప్రపంచాన్ని గ్రీనిచ్ మెరిడియన్కి తూర్పు పడమరలను కలిపి మొత్తం ఎన్ని కాలమండలాలుగా విభజించారు? బి 24. సో హెమి స్పేర్ అనగానేమి? అర్ధగోళము. అర్ధగోళము. 180 డిగ్రీల రేఖాంశంని ఈ విధంగా పిలుస్తారు. బి యాంటీమెరిడియన్. ఈ క్రింది వానిలో సరికానిని దానిని గుర్తించండి.
డి. 53వది డి, పశ్చిమ అర్ధగోళం. ఇది సరికానిది. ఓకే, ఇది సరికానిది అంటే మరి సరి ఏంది? భూకేంద్ర మండలం 2000 నుంచి 6310 కిలోమీటర్లు. భూమి పరిభ్రమణం వేగం 107 200 కిలోమీటర్లు. ఉత్తరార్ధగోళం 0 డిగ్రీ నుంచి 90 ఉత్తర ధ్రువం వరకు. ఓకే, ఇవన్నీ కరెక్టే, అది తప్పు అన్నట్టు. ఇవి కొత్త బుక్స్ ఆధారంగానండి, మొన్నటివే. సో మెరిడియన్ అనగా మధ్యాహ్నం. ఆన్సర్ is మధ్యాహ్నం. మెరిడియన్ అనే పదం ఏ భాష పదం నుండి ఉద్భవించింది? లాటిన్. Meridian Latin. Okay, పరిభ్రమణం యొక్క తలాన్ని డాష్ అంటారు. కక్ష్యతలం. పాంజియా ఒక ఊహాత్మకమైన మహాఖండం. లారెన్షియా, గోండ్వానా భూభాగాలు సముద్రంచే వేరు చేయబడ్డాయి. టెథిస్. ఆల్ఫ్రెడ్ వెజినర్ ఒక, ఇక్కడ డి ఇయ్యలేదు కదండి, ఆన్సర్లో డి ఉంది, మరి డి ఇయ్యలేదు, ఏంటిదో చూడండి. డి ఇచ్చిండా? ఇవ్వలేదు. ఏబిసి ఉంది. 59 ఇక్కడ ఆన్సర్ డి అని ఇచ్చాడండి, మరి ఏంటిదో చూడండి, మీకు తెలిస్తే మీరు రాయండి. అల్ఫ్రెడ్ వెజినర్ ఒక మత బోధకుడు, సామాజికవేత్త, గణిత శాస్త్రవేత్త. మీకు తెలిస్తే మీకు రాయండి. ఓకే.